ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో జూన్ 1 నుండి 15 వరకు ఉదయం 8 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు రేషన్ సరుకులు పంపిణీ చేస్తారని తహశీల్దార్ సురేష్ బాబు తెలిపారు. డీలర్లు సమయపాలన పాటించాల్సిందిగా, వినియోగదారుల పట్ల మర్యాదగా వ్యవహరించాలని సూచించారు. దివ్యాంగులు, వృద్ధులకు ఇంటి వద్దకే సరుకులు అందజేయాలని ప్రభుత్వం ఆదేశించిందన్నారు. డీలర్లు అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నందిగామ మండల తహసీల్దార్ ముత్తకు సురేష్ బాబు నేను పత్రికా ప్రకటన ఇస్తున్నాము. రేపు నుంచి నందిగామ మండలంలో రేషన్ దుకాణాలు ప్రారంభించడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో 44 షాపులు పునః ప్రారంభిస్తాము. ఈ కార్డు హోల్డర్స్ అందరూ కూడా సకాలంలో ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు సరుకులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే టైం కూడా మార్నింగ్ 8 నుంచి 12 వరకు, తర్వాత ఈవినింగ్ 4 నుంచి నైట్ 8 వరకు కూడా రేషన్ దుకాణంలో సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. కార్డుదారులందరూ దీన్ని వినియోగించుకోవాలి. అట్లాగే ఇప్పుడు కొత్తగా సిస్టమ్ ఏం చేస్తామంటే వాట్సాప్లో ప్రతి కార్డు హోల్డర్ కూడా మెసేజ్ పెడుతున్నాము, మీకు ఫలానా రేషన్ వచ్చింది, ఫలానా షాప్లో తీసుకోమని చెప్పేసి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎవరైనా సరే సక్రమైన డిస్ప్లే బోర్డులు కూడా పెట్టించడం జరుగుతుంది. ప్రైస్ లిస్టు ప్లస్ సరుకులు ఏమేమి, ఏ రోజు ఏమి వచ్చినాయి, ఎంత క్వాంటిటీ ఉంది, ఎంత సేల్ చేశారు, ఎంత బ్యాలెన్స్ ఉన్నది కూడా పబ్లిక్గా అందరికీ తెలిసేటట్టుగా ప్రదర్శించడం జరుగుతుంది. ప్రతి కార్డు హోల్డర్ కూడా స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. సరుకులు తీసుకున్నప్పుడు ఎక్కడ ఎటువంటి తూకంలో కానీ సరుకుల్లో తేడా వచ్చినా కానీ ఇమీడియట్గా 6A case file చేయడం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. కార్డుదారులకు అందుబాటులో ఉండి రేషన్ డీలర్లు సక్రమంగా వాళ్ళ డ్యూటీ సక్రమంగా నిర్వహించవలసిందిగా ప్రభుత్వం నుంచి ఆదేశించడం జారీ చేయడం. అలాగే దివ్యాంగులు ప్లస్ వికలాంగులు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి వద్దనే రేషన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది డీలర్లు 1 నుంచి 5 తారీఖు లోపు కంప్లీట్ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం అనేది. రేపు ఎక్కడైతే మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో స్టార్ట్ చేస్తున్నామో అక్కడ అందరూ కూడా పారదర్శకంగా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా డీలర్లందరికీ హెచ్చరిక ఏంటంటే సక్రమంగా కార్డుదారులతో మర్యాదగా వ్యవహరిస్తూ వచ్చిన వాళ్ళకి అన్నీ కూడా సకాలంలో అందుబాటు డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం.